ప్రేమ నమ్మకం గల యేసునామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో గతంలో చెప్పిన చక్కని అనుభవాలు మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేయాలని అవి కూడా కొద్దిగా చెప్తూ, మరి యేసు ప్రభు సిలువలో పలికినటువంటి పలుకులన్నీ ఏడు వరుసగా ఒక్కొక్క రోజు ఒకటి సిద్ధపడి చెప్పాలని మొదటి వాక్యాన్ని ముందుగానే మనం విని అది ధ్యానం చేసుకుంటూ గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే రోజు చెప్పినప్పుడు ఇంకా కొంచెం అర్థవంతంగా దాన్ని మనం ధ్యానం చేయడానికి ఇష్టపడాలని నేను ఈరోజే మరి మొదటి వాక్యం చెప్తాను. రేపు రెండో మాట చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. మరి కొన్ని సూక్తులు చెప్పుకొని ఆరంభిస్తాను. అంతర్జాతీయ సేవ కన్నా అంతరంగిక సేవ మిన్న, ఎలుగెత్తి ప్రార్థించటం కన్నా ఏడుస్తూ భారంతో ప్రార్థించటం మిన్న, సువార్త బోధించటం కన్నా సువార్త సువార్తగా క్రియల్లో భక్తి చూపుట మిన్న, ప్రసంగించటం కన్నా పాటించటం మిన్న, హెచ్చించి మరి పొగుడుకునే పరిచర్య కన్నా సున్నితంగా హెచ్చరించే పరిచర్య మిన్న, అధికార దాహం కన్నా ఆత్మల భారం మిన్న, మనుషుల మెప్పు కన్నా పెద్దలు సేవకుల గద్దెంపులు మిన్న. మన గృహాలు ఎలా ఉండాలి, ఇది మనం చాలా జాగ్రత్తగా పాటించాలి. యథార్థమైన గృహంగా, ఆశ్రయం ఇచ్చే గృహంగా, జ్ఞానం బుద్ధి గల యోగ్యమైన ఇల్లుగా, ఆశీర్వాదకరమైన ఇల్లుగా, నీతిమంతుల ఇల్లుగా, రక్షణ పొందే ఇల్లుగా, సాక్ష్యము గల సువాసన గల ఇల్లుగా, మాదిరిగా మంచి నిర్ణయాలు చేసే ఇల్లుగా, ఆదర్శమైన ఇల్లుగా ఉండాలి. మరి తల్లిదండ్రుల్ని మనం గౌరవిస్తాం. తల్లిదండ్రులు కన్నా మించిన ప్రేమతో ప్రేమించి తల్లిలా లాలించే దేవుడు మన ప్రేమ ఎంత గొప్పది. తల్లిదండ్రులు మనకి ఇచ్చింది కూడా దేవుడే కనుక ఆయన్ని ఎక్కువగా మనం ప్రేమించాలి, పొగడాలి. అయితే తండ్రి తల్లి మనల్ని గద్దించవచ్చు, కానీ అమ్మ గద్దింపులోనట కడుపు నింపాలని, తండ్రి గద్దింపు బ్రతుకు నేర్పాలని, గురువు బుద్ధి చెప్పాలని, స్నేహితులు మంచి దారి చూపించాలని, శత్రువు జాగ్రత్త నేర్పాలని, జీవితం మీద నేర్చుకునేదే మరి క్రీస్తు నేర్పింది. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా వద్ద నేర్చుకోమన్నాడు. అది మనకు చాలా అవసరం. పిల్లలకు ఆస్తి ఇచ్చే కన్నా, వస్తువులు ఇచ్చే కన్నా సంస్కారం నేర్పాలి. దైవ జ్ఞానము అది ఆస్తిగా, సంస్కారం బహుమతిగా ఇవ్వాలి. చదువు నేర్పే నేర్పి పాఠాలు పరీక్ష పెడుతున్నారు కదా, అయితే జీవితం నేర్పించే పాఠాలు ఏంటి? సమస్యలు, బాధలు, కష్టాలు, మన వైఖరి ఎలా ఉంటుందో ఆయన గమనించి, అందుకే దావీదు ఏమన్నాడు, శ్రమనంతట నేను కట్టలు నేర్చుకోవడానికి శ్రమనంతట మేలాయన అన్నారు. ఆయన మేలుగా మనం ఎంచుకున్నప్పుడు దానిలో ఔన్నత్యాన్ని పొందుతాం, దాని ప్రతిఫలాన్ని దేవుడు మనకిస్తాడు. మనం మరి బంధాలు కట్లు విప్పేది మరి మట్లాదివారం రోజు మనం నేర్చుకున్నాం. ఆ క్రీస్తే కనుక మనసారా స్తుతించడం నేర్చుకున్నాం, ఘనపరచుట ఆనంద ఆనందాన్ని ఇస్తుందని నేర్చుకున్నాం. దేవుడు మనుషులను వస్తువులు ఇచ్చాడు మనకి, కానీ మనం ఏం చేస్తాం? మనుషులు ప్రేమించి వస్తువులు వాడుకుంటున్నాం. మనం వస్తువులు ప్రేమించి మనుషులు వాడుకుంటున్నామా గమనించుకుందాం. దేవుడు మనుషులు ప్రేమించి మరి వస్తువులు వాడుకోవాలని కోరుకుంటున్నాడు. ప్రార్థించే ముందు దేవుణ్ణి నమ్మాలి, మాట్లాడే ముందు వినాలి, ఖర్చు చేసే ముందు సంపాదించాలి, విమర్శించే ముందు వేచి ఉండాలి, ఓడిపోయే ముందు ప్రయత్నించాలి, మరణించే ముందు క్రీస్తు కొరకు ఆత్మలు సంపాదించి మంచి పేరు మిగుల్చుకోవాలి. ఆడంబరం కోసం చేసే అప్పు, ఆనందం కోసం చేసే తప్పు మానవ జీవితానికి పెను ముప్పు అని గుర్తించాలి. మనం కష్టపడి సంపాదించే అది ఉత్తమ సంపాదన, తల్లిదండ్రులు ఇచ్చేది మధ్యమ సంపాదన, ఇతరులు మోసం చేసి చేసేది నీచ సంపాదన. మన ఉత్తమ సంపాదనే చేయాలి. కష్టంలో లోతు తెలిసిన వాడు ఆనందం అంతు చూస్తాడు. కన్నీటితో విత్తేవాడు ఆనందంతో పంటకొస్తాడు. నీతి కోసం బ్రతికితే నిజాయితీ బ్రతికిస్తుంది. ఎప్పుడు చెప్తాను ఈ మాట. సత్యం కోసం బ్రతికితే ధర్మం బ్రతికిస్తుంది. మంచి కోసం బ్రతికితే మానవత్వం బ్రతికిస్తుంది. దేవుని యొక్క అనుగ్రహం కూడా పొందుతుంది. అయితే సిలువలో మొదటి మాట, మరి సిలువలో పలికిన ప్రాముఖ్యమైన మాటల్లో మొదటిది, ఎవరైనా మరణ సమయంలో మాట్లాడే మాటకు ఎక్కువ విలువ ఉంటుంది. క్రీస్తు పలికిన మాటలు చాలా ప్రాధాన్యత గలవి. పరిచర్యలో కూడా మరి పలికిన ప్రతి మాట కూడా అతి అమూల్యమైనవి. దేవుని మాట మరణించిన వాక్కులు జీవంలోకి తెచ్చింది. ఆయన మాట పుట్టుగుడ్డి వాళ్ళు స్వస్థపరిచింది. ఆయన మాట పాపంలో పడిన వారికి పునీతులుగా మార్చింది. సిలువలో పలికిన మొదటి మాట విలువైంది ఏంటంటే లూకా ఇరవై మూడు ముప్పై నాలుగులో తండ్రి వీరేం చేస్తున్నారో ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నారు. క్షమించిన మాట చిన్నదే కానీ క్షమించటం అంత సులువు కాదు. సిలువలో ఆయన శరీరంపై రక్తం కారుచు మేకులతో కాళ్ళు చేతులు కొట్టబడి బంధింపబడి ఉండగా తీవ్ర బాధ కలిగిన సమయంలో పలికినటువంటి ఈ మాట, క్రీస్తు తన బాధను మరిచి ఇతరుల స్థితిని ఆలోచించారు. ఆయన అపహాస్యం చేసిన అనుభవంలో ఆయన సిలువ మోయించిన శత్రువులను క్షమించమని తండ్రిని వేడుకున్నాడు. మొదటగా శత్రువుల్ని క్షమించాడు. పాపంలో పట్టుబడిన స్త్రీని చూసి, అమ్మ నిన్నెవరు శిక్ష విధించలేదా, నేను కూడా విధించుతాను ఎంతో ప్రేమతో చెప్పారు. శత్రువులను ప్రేమించాలి, మనం క్షమించాలనే తత్వం మరణంలో కూడా కనపరిచారు. పాపంలో ప్రభు క్షమించారు. అందుకే ప్రభు దగ్గరకు మరి ప్రభు మనం క్షమించి మరి మర్చిపోయే దేవుడు కనుక మనం ఆయన సమీపించి మనం క్షమ పొందే ధన్యత పొందుకుందాం. ఆ మాట వల్ల ఆయన సిలువ వేసిన వారిని క్షమించమని ప్రార్థనతో ఆరంభించారు. ఏడో మాట కూడా చివరిలో కూడా ప్రార్థనతోటే ముగించారు. తండ్రి నా ప్రాణాన్ని నీకు అప్పగిస్తున్నా అని. మన పాపంలో ఒప్పుకుంటే క్షమించడానికి సిద్ధంగా ఉంటారు. మన కోసం ఈ లోకానికి వచ్చి క్షమించుటకు సిద్ధం కలిగి ఉన్న అనుభవాలు మనం చూస్తున్నాం. మరి గొల్గొతా ప్రాంతంలో ఆయనతో పాటు ఇద్దరు సిలువ వేయబడ్డారు. ఆ సిలువ మరణశిక్ష వారికి కూడా పడింది. సిలువలో మరి మొదటి మాట వీరే వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు, వీరిని క్షమించమన్నారు. బాధించే సైనికులు క్రూరంగా హింసించే వీరంటే అందరూ ఉన్నారు, శత్రువులు ఉన్నారు, మరి అపహసించిన వాళ్ళు ఉన్నారు, సైనికులు క్రూరంగా హింసించేవారు ఉన్నారు. ఆయన వస్త్రాలు చీటి వేసి పంచుకునేవారు ఉన్నారు. క్రీస్తు రక్షించమని అడగలేదు, శిక్ష తెప్పించాలని అడగలేదు. సిలువ మరి మొదటి ప్రేమతో ఎంతో ప్రేమ కనిపించింది. ఎదుటివారిని క్షమించే గొప్ప మనసు కనిపించింది. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న ఆ మాట నెరవేర్చారు. శత్రువులను ప్రేమించమన్న ఆ మాట నెరవేర్చారు. మాటలో ప్రేమ ఉంది. తండ్రి అని పిలిచాడు. అది సున్నితమైన ప్రేమ. క్షమించాలనే మాట ద్వారా ప్రేమ చూపించారు. ఈ రకంగా మరి ఆ మరి ఆయన ఇతరులకు చూపించిన ప్రేమ ఎంతో గొప్పది. అయితే మరి లార్డ్ అంటే ప్రభు అని పిలిచేవారు. ఆల్మైటీ గాడ్, గొప్ప దేవుడు అని పలకరిస్తారు. ఒకసారి శిష్యులు ప్రార్థన ఎలా చేయాలన్నప్పుడు పరలోకంలో మా తండ్రి అని చెప్తూ మరి ఆరు తొమ్మిదిలో మత్తయి వీరు ఏం చేస్తున్నారో వీరు క్షమించమని వారు ఎవరు అని అడిగారు. ఆయన మరి మేము మీ అపరాధంలో క్షమించిన ప్రకారము మమ్మల్ని క్షమించండి అని కూడా నేర్పించారు ఆ మాట. కాబట్టి మనం కూడా ఇతరులను క్షమించాలని ప్ర ప్రత్యేకంగా ఆయన మొదటి ప్రార్థనలోనే చెప్పారు. మొదటిగా రోమ్ రోమన్ సైనికులు కూడా వాళ్ళ గొల్గొతా దగ్గర గడిపినటువంటి సైనికులు ఉన్నారు. మత్తయి ఇరవై ఏడు యాభై నాలుగులో శత్రువులు నిజముగా దేవుని కుమారుడని ఒప్పుకున్నారు. శతాధిపతి ఒప్పుకున్నాడు కదా. క్రీస్తు సైనికులను క్షమించమని దేవుడు వేడుకున్నాడు. ఆయనలో ఏ తప్పిదం లేదని ప్రధాన యాజకులు కుట్రతో క్రీస్తు హింసి హింసించారు, అన్యాయపు తీర్పు తీర్చారు. వారిని కూడా క్షమించమన్నాడు. అక్కడ పరిసయ్యులు సద్దూకయ్యులు ఉన్నారు, వారిని కూడా మరి క్షమించమని వారిని కూడా క్షమించమని ప్రభు పలికాడు. మత్తయి ఇరవై ఏడు ఇరవై నాలుగులో పిలాతు ఉన్నాడు. పిలాతు తనకు ఏం తెలియదని చేయగడుక్కుని తప్పించుకున్నాడు. ఆ బలహీనతలు క్షమించమని కూడా ఆయన ఆయన గురించి కూడా శాస్త్రులు, ప్రధాన యాజకులు, సిలువ వేయాలన్న వాళ్ళు, ఒత్తిడి తెచ్చిన వాళ్ళు, మరి మరి దేవాలయంలో అపవిత్రతను బట్టి గద్దించి దేవాలయాన్ని ప్రక్షాళన చేసిన అనుభవం బట్టి వ్యాపారం దెబ్బతిన్నదని వాళ్ళు కూడా సిలువను వ్యతిరేకించి సిలువ దగ్గర నిలబడి క్రీస్తుని వ్యతిరేకించారు. ఆ క్రీస్తుకు వ్యతిరేకంగా అయ్యారు వాళ్ళు. పన్నులు వసూలు చేసే వాళ్ళు నరికెట్టాడని కోపం తెచ్చుకున్నాడు. మత్తయి ఇరవై ఆరు నలభై ఏడులో నరారోపణ చేశారు. వారిని మరి పట్టుకోవాలని పొంచి ఉన్నారు. పన్నెండు పద్నాలుగులో కూడా మత్తయి. నేటి ప్రపంచంలో సంఘాల నిండా ఇట్టి వార్తలు నిండిపోతుంది. కుట్ర పొందే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మనం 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 కూడా కొన్నిసార్లు బలహీనతలోనే ఉంటాం. మన పాపాలు క్రీస్తును బాధిస్తున్నాయి. ఆయన ప్రాణత్యాగం ద్వారా మనకు విముక్తి కలిగించి ఆయన మన పాపభారం ఆయన మీద వేసుకుని సిలువలో మన మన కోసం సిలువ రక్తము కార్చి సిలువ మరణం పొందినంతగా ఆయన శ్రమపడినందుకు గుర్తుపెట్టుకోవాలి మనం. మన కొరకు శిక్ష తప్పించుటకే ఒకటి పేతురు మూడు పద్దెనిమిది ప్రకారము మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. మత్తయి పది నలభై ఐదులో అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా మరి విముక్తి పొందడానికే ఆయన మనకి సిలువలో చక్కటి మాట చెప్పారు. సైనికులు, మరి శతాధిపతి, పొంతి పిలాతు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, యూదుల పెద్దలు, మనం కూడా ప్రభుని చాలాసార్లు బలహీనతల ద్వారా సిలువ వేస్తున్నామని గుర్తుపెట్టుకుని ఆయన క్షమాపణ అడుక్కుని క్షమా పొందుదాం. ఆయన గురించి మరి తండ్రి విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు. అందరి భారం భరించేవాడు ఆయన. మరి సిలువ అందరూ అక్కడ సిలువ వేయండి సిలువ వేయండి అని కేకలు వేసిన ఆ వారిని కూడా క్షమించమని అడిగారు ఆయన. ఆయన కొలస్సీ రెండు ఎనిమిదిలో మరి వారి హృదయం సరిగ్గా లేదు. అపొస్తలుల మూడు పదిహేడులో కూడా మరి నిజంగానే మరి శత్రువులు కూడా ప్రేమించే మంచి మనస్సు చూపిన క్రీస్తు మనకే ఆదర్శము. మరి క్షమించుట అనే అర్థంలో టు సెండ్ the way అని అర్థం, అంటే క్యాన్సిల్ అని అర్థం. ఇంకా దాన్ని పూర్తిగా మర్చిపోవాలి. ఇద్దరి మధ్య జరిగేది క్షమాపణ. మరి మత్తయి ఆరు పన్నెండులో అపరాధంలో క్షమించుట ప్రకారం మా అపరాధం క్షమించమంటూ నేర్పించారని గుర్తుపెట్టుకోవాలి. క్షమించుట, క్షమించబడుట చాలా ముఖ్యమైన అనుభవం. ఈ పాఠమే క్రీస్తు మనం నేర్పారు. ఈ లోకంలో వచ్చింది ఆయన మరణించడానికే కదా. అన్ని శిక్షల్లో సిలువ మరణము కఠినమైంది, భారమైంది, పెద్ద శిక్ష. ఉదయం తొమ్మిది నుంచి మూడు వరకు ఆరు గంటలు సిలువ పైన ఉన్నారు ఆయన. మరి ముఖ్యమైన మాటలు పలికారు. అన్ని తరాల వరకు అవసరమైన మాటలు పలికారు. మొదటిగా విలువైన మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు. ఆయన తండ్రి అని పిలిచాడు. ఆ తండ్రి అనే మాటలో ఎంత విలువైన అర్థం ఉందో ఒక భక్తురాలు చెప్పిన మాటల్ని మీకు సేకరించి నేను పంపుతున్నాను. ఇరవై మూడు ముప్పై నాలుగులో వీరిని క్షమించుట అని క్రీస్తు పలికారు. ఒక్క వాక్యమైన నేర్చుకోవాల్సిన అంశాలు చాలా చాలా ఉన్నాయి. అయితే క్షమించుట క్రీస్తు తండ్రిని అడిగాడు. ఈ మాట క్రీస్తు పలికారు. తండ్రి కామా పెట్టింది అక్కడ. అయితే క్రీస్తుకు తండ్రి అని పిలిచాడు. మనకు క్రీస్తు తండ్రి, క్రీస్తు తండ్రి అని పిలిచాడు అంటే మనకు కూడా క్రీస్తు తండ్రి. క్రీస్తుకు తండ్రి యెహోవా దేవుడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వం ఉంటారు కాబట్టి అక్కడ మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయనే తండ్రి. ఆయన పేరేంటి? నిర్గమకాండ ఇరవై ఒకటిలో మరి ఆజ్ఞలను వివరిస్తూ నీ దేవుడైన యెహోవాను నేనే అన్నారు. కాబట్టి మత్తయి ఇరవై పదిహేడులో యేసుక్రీస్తు మరణించి లేచి మగ్దలేని మరియా దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళిపోలేదు. నా తండ్రి మీ తండ్రియు, అక్కడ మంచి మాట చూడండి, నా తండ్రి మీ తండ్రియు మీ దేవుడు నా దేవుడును దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఎంత స్పష్టంగా ఉంది చూడండి. ఆయనకి తండ్రి మనకి తండ్రి కాబట్టి అక్కడికి ఆయన వెళ్తున్నానని చెప్పాడు అక్కడ. తర్వాత క్రీస్తు కూడా తండ్రి. మరి గలతీ నాలుగు నాలుగులో కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించాడు. తన కుమారుణ్ణి మన కొరకు పంపించాడు. కాబట్టి క్రీస్తు తండ్రి కుమారుడు, కుమారుడు మన కోసం వచ్చి మరణించాడు. తండ్రి అనగా యెహోవా దేవుడు. అందరికీ క్రీస్తు తండ్రిగా ఉన్నాడు. సంఖ్యాకాండం ఇరవై ఏడు పదిహేనులో మోషే యెహోవాతో ఇట్లన్నాడు. ఏమన్నాడంటే, మరి సమస్త మానవులకు ఆత్మలకు తండ్రివి. దేవుడే ఆత్మ కనుక ఆయన బిడ్డలు కూడా తండ్రి ఆత్మ కలిగి ఉంటారు. క్రీస్తు తన తండ్రిని సంబోధించి మొదటి మాటలో తండ్రిని అనగా యెహోవాను సంబోధించాడు. మరి లూకా మరి మూడు ముప్పై ఎనిమిదిలో ఆదాము దేవుని కుమారుడు, అందరికీ దేవుడు, అందరికీ తండ్రి. తండ్రిని పిలిచిన వారంతా ఆయన బిడ్డలవుతారా? దేవుని బిడ్డలుగా ఉండాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మనం తండ్రి బిడ్డలుగా ఉండాలి అంటే క్రీస్తే మనకు ఆధారం. క్రీస్తు ద్వారానే మన తండ్రి దగ్గరికి కుమారులు అనిపించుకుంటాం. ఎందుకంటే యోహాను ఒకటి పన్నెండులో యేసుక్రీస్తును తను ఎందరు అంగీకరించారో తన నామమును బట్టి విశ్వాసం ఉంచిన వారు దేవుని కుమారులగుదురు. మనం ఊరికే దేవుని బిడ్డలు అయిపోము. కాబట్టి క్రీస్తుని విశ్వసిస్తేనే, ఆయన రక్తంలో కడుగుబడిన అనుభవం ఉంటేనే మనం ఆయన కుమారులు అవుతాము. మనం క్రీస్తుకు తండ్రి, మనకు తండ్రిగా ఉంటాడు. మనం ఆయన బిడ్డలంగా ఉంటాం. ఈ సత్యం మరవకూడదు. దేవుని కుమారుడును క్రీస్తును మరి ఆధ్యాత్మికంగా దేవుని పిల్లలు అవటానికి మనం ఆయన హక్కుగా ఉంటాం అన్నమాట. ఏ తరంలో అయినా క్రీస్తు రాకముందు వాళ్ళు ఎలా ఉంటారంటే, ఓహో క్రీస్తు వస్తాడు, ఆయన మన పాప క్షమిస్తాడు నిరీక్షణతోటే ఆ గతంలో అందరూ ఉన్నారు. ఆ తర్వాత మన మన తరంలో మనం క్రీస్తు నమ్ముతున్నాం. మన తర్వాత తరాలు కూడా క్రీస్తుని ద్వారానే నమ్మి తండ్రిని మనం తండ్రిగా యాక్సెప్ట్ చేసి ఆయన ద్వారానే, క్రీస్తు ద్వారానే మనం రక్షణ పొందుతామని స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి. అది మాత్రం మనకి తప్పదు. హెబ్రీ ఐదు ఏడులో శరీరధారి అయినప్పుడు మరణం రక్షించబడు దేవునికి ప్రార్థనలు యాచనలు అని భయంతో తన కుమారుడిగా చేశాడు. ప్రభు తండ్రి అని పిలుచుట్లో పరమార్థం ఉంది. మరి రెండవదిగా మరి వీరు అంటే ఎవరో తెలుసుకున్నాం కదా ఇందాక, ఎవరెవరో అన్ని రకాల వ్యక్తుల్ని మనం గమనించుకున్నాం సిలువ దగ్గర వాళ్ళందరినీ. తర్వాత మూడవదిగా క్షమించమన్నాడు. మరి లూకా ఇరవై మూడు ముప్పై నాలుగులో తండ్రి వీరు ఏం చేస్తున్నారో ఎరుగరు క్షమించమన్నాడు. క్రీస్తు మనల్ని భరించారు, మన ప్రతి పాపాల్ని అవిధేయతలు క్షమించాడు. దేవుని ద్వారా మనం క్షమాపణ పొందితే ఇతరులను కూడా క్షమించే ఆ ఔన్నత్యం మనకుంటుంది. ఇతరులను క్షమించడం అంటే మనలో ఎట్టి ప్రవర్తన గలవారిగా ఉండాలి, ఎటువంటి క్షమ మనకు ఉండాలి. ఇతరులను క్షమించాలంటే మనం ఎటువంటి స్థితిలో ఉండాలో ఒక భక్తుడు చక్కని ఏడు పాయింట్లు చెప్పారండి. దేవుని కుమారులుగా ఉండాలి. మొదటిగా ఆయన కుమారులుగా ఉండాలి. చెప్పాను కదా, మనం తండ్రి కుమారులు, క్రీస్తు మనకు తండ్రి, క్రీస్తుకు తండ్రి యెహోవా. కాబట్టి యెహోవాకు మన బిడ్డలుగా ఉంటాము. కాబట్టి దేవుని కుమారులుగా ఉన్నప్పుడే మనం ఇతరులు క్షమించే అధికారం మనం పొందుతాం. కాబట్టి ఆయన కుమారులుగా ఉండటానికి మన పరిశుద్ధాత్మ మనం తోడ్పడటానికి ఏడు పాయింట్లు మనం ముందు కుమారులుగా ఉండాలి. మత్తయి ఐదు యాభై నాలుగులో నలభై నాలుగులో మీరు పరలోకమందున్న తండ్రి కుమారులగునట్లు మీరు శత్రువులను ఎలా ఎప్పుడు కుమారులు అవ్వ అవ్వాలంటే మీరు శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి క్రీస్తు మొదట ప్రసంగంలో చెప్పారు. రెండవదిగా క్రీస్తు స్వభావం కలిగిన వారే క్షమించగలరు. ముందేమో దేవుని కుమారులుగా ఉండాలి. రెండవది ఏంటి? క్రీస్తు స్వభావం గలవారుగా క్షమిస్తాం. రెండవదిగా దేవుని చిత్తం ఎరిగిన వారిగా మరి ఇతరులను క్షమించగలరు. దేవుని ఉద్దేశాలు తెలిసిన వారిగా ఉండాలి మనం. నిజంగా యోసేపు ఒక మంచి ఉదాహరణ. అన్నదమ్ములను అందరినీ క్షమించాడు. వాళ్ళు వచ్చి భయపడిపోతారు, క్షమిస్తాడో లేడో, భయప ఏం చేస్తాడో అని. అప్పుడు ఆది కాండం యాభై పదహారు పంతొమ్మిదిలో కూడా భయపడద్దు, కీడు చేయ ఉద్దేశించారు కానీ దేవుడు మేలు కొరకే ఉద్దేశించి మిమ్మల్ని పోషించడానికి నన్ను సిద్ధపరిచాడని చక్కటి మనసుతో క్షమతో చెప్పాడండి. అది మనం ఆయన ఉద్దేశం, ఆయన దేవుని ఉద్దేశం ఇది, మిమ్మల్ని మేలు చేయడానికే నన్ను ఇక్కడ ఉంచాడని చక్కగా చెప్పాడు. కాబట్టి మనం ప్రార్థన ద్వారా దేవుని ఉద్దేశాలు కనుక్కున్నప్పుడు మనం క్షమించే మనస్సు యోసేపు వలె మనం పొందగలము. యోసేపు ఉద్దేశాన్ని ఎరిగి ఉన్నాడు. మనం కూడా అట్టి మనసు కలిగి ఆయన ప్రణాళిక తెలుసుకోవడానికి ప్రార్థన చేసుకుని మనం గ్రహించుకుని అప్పుడు క్షమించగలగాలి. మూడవదిగా ఎట్టివారు ఇతరులను క్షమించగలరనగా మారు మనసు అనుభవం, ఆయన రక్తంలో కడుగుబడిన స్థిరత కలగాలి.
కాన్ఫిడెన్స్, అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ ఉండాలి. ఇతరులను క్షమించగలరు. క్రీస్తు ప్రభుతో కూడా సిలువ వేయబడిన వారంగా ఉంటాం. కొలస్సీ మూడు పన్నెండులో క్రీస్తు చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను జాలిగల మనసు, దయాళుత్వము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకోవాలి. ఇక్కడ ఐదు పాయింట్లు ఉన్నాయండి. ఎవరైనా హాని చేసే అనుకుంటే ఒకరినొకరు సహించుకోవాలి. ఈ ఐదు లక్షణాలు ఏంటంటే పరిశుద్ధత, జాలి, దయ, సాత్వికము, దీర్ఘశాంతము. ఇలా ఉంటే ఇతరుల్ని క్షమించగలం. ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్, ఎవరు ఇతరులను క్షమించగలము? మరి నిజమైన శత్రువులు ఎవరు ముందు గ్రహించుకోవాలి. అది గ్రహించుకున్నప్పుడు మనం దాన్ని ఎదుర్కోగలం. ఎఫెసీ ఆరు పన్నెండులో మనం పోరాటము దురాత్మ సమూహంతో ఉంది. మన మనకు ఎదుర్కొనే శత్రువులు ఎవరి ద్వారా మరి సైతాన్ ద్వారా ప్రేరేపించబడుతున్నారని గ్రహించుకుని అప్పుడు సైతాన్ని మనం ఎదిరించినప్పుడు మన శత్రువులు మిత్రులు అయిపోతారు. అది అది గమనించుకోవాలి. దుష్టుని ప్రేరేపణను గ్రహించుకోవాలి. దుష్టుని ఆలోచన ద్వారా శత్రువుల్ని గుర్తించుకుని దాన్ని మనం సరిచేసుకోవాలి. ఐదవదిగా పరిశుద్ధాత్మతో నింపబడిన వారే ఇతరులకు క్షమిస్తారు. దేవుని ఆత్మ ఉందని తెలుసుకోవాలి. అది మంచి ఉదాహరణ స్టెఫను. అపోస్తల కార్యము ఏడో అధ్యాయము యాభై యాభై తొమ్మిదిలో రాళ్లతో కొట్టబడినప్పుడు యాభై ఐదో వచనంలో పరిశుద్ధాత్మ నింపబడిన వాడై ఆ శత్రువుల్ని తను శత్రువుల వైపు చూడలా, రాళ్ల వైపు చూడలా, కేవలము మరి పరిశుద్ధాత్మ నింపబడిన వాడిగా వారిని క్షమించి క్రీస్తు ఎలా క్షమించాడో అలాగే క్షమించడం స్టెఫను మొదటి హతసాక్షి. ఆరవదిగా ఎవరు ఇతరులు క్షమించగలరంటే యేసు వైపు చూచువారు మాత్రమే క్షమించగలరు. ఈ సైత మరి ఇన్ని బాధలు పడుతున్న స్టెఫను కూడా ఆకాశం వైపే చూశాడు. ప్రభువును ముఖాన్ని చూస్తూ ఆయన గమనించుకుంటూ ఉండబట్టి తన బాధించే ఈ రాళ్ల బాధ కానీ ఈ శ్రమలు కానీ ఇవేమి తనకు పట్టలేదు. ప్రభు ముఖం చూస్తూ మైమరిచిపోయాడు. ఆయన రాళ్లతో కొట్టబడిన సమయంలో ప్రభునే చూస్తూ ఉన్నాడు. ఆయన ముఖమునే అగాపే ప్రేమను చూశాడు. ఆయన శ్రమను క్షమించి వారందరినీ క్షమించగలిగాడు. ప్రభు యొక్క ముఖ దర్శనము, మరి మనం కూడా ప్రభు దర్శనం కలిగినప్పుడు ఇతరులను సంపూర్ణంగా క్షమించగలమని గుర్తుపెట్టుకుందాం. దేవుని అభిషేకం పొందిన వారు మాత్రమే, చివరిగా ఏడవది, అభిషేకం పొందిన వారు మాత్రమే ఇతరులకు క్షమించగలరు. నిజంగా మొదటి రాజు సౌలు ఎంత అసూయపడి దావీదుని ఎంత బాధ పెట్టాడండి. దే దావీదు అభిషేకం పొందినవాడు కాబట్టి సింహాల్ని ఎలుగుబంటిని చీల్చగలిగాడు. మరి సూర్యుడైన గొలియాతును ఓడించగలిగాడు. ఎవరి శక్తి వల్ల? ప్రభు ఇచ్చిన శక్తి వల్లే. చిన్నవాడు ఎంతో ధైర్యంతో చేశాడు. తన సౌలు తన్ని చంపాలని చూసినప్పుడు కూడా పరిశుద్ధాత్మ ద్వారా తప్పించబడి రక్షించబడ్డాడు. కాబట్టి మనం కూడా ఈ దినాల్లో దయ్యపు శక్తి అధికారము, దయ్యపు శక్తిని జయించగల అధికారం ప్రభు ఇస్తాడు. స్వస్థ చేయ అనుభవ అనుభవిస్తాడు. ఇతరుల కోసం విజ్ఞాపన చేయగల కృపనిస్తాడు. ఈ రకంగా మరి మనకి అటువంటి అభిషేకాన్ని ఉన్నప్పుడు క్షమించే మనసు కూడా ప్రభు ఇస్తాడు. కాబట్టి మన మొదటిగా దేవుని చిత్తం ఎరిగిన వారిగా ఉండాలి, దేవుని ముందు కుమారులుగా ఉండాలి, చిత్తం ఎరిగిన వారిగా ఉండాలి. మరి సిలువపడి లేపబడిన మరో మనసు ఉండాలి, శత్రు ఎవరో ఎరగాలి, పరిశుద్ధాత్మ నింపబడాలి, యేసు వైపు చూస్తూ ఉండాలి. యేసుచే అభిషేకింపబడిన వారిగా ఉన్నప్పుడే క్షమించడానికే మనకి అర్హత ఉంటుంది. మరి ఒక గొప్ప థియాలజీ థియాలజీ చదివిన గొప్ప గ్రంథకర్త ఎన్నో పన్నెండు పుస్తకాలు రాశారట. ఆయన ప్రపంచంలో ఒక ఆయన అడిగారంట మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు, మంచి వక్త, మరి బైబిల్ అంతట్లో ఒక మంచి వాక్యాన్ని ఒక్క మాటలు చెప్పండి అని అడిగితే అది చక్కటి పాట ఉంది. అయితే Jesus Bible Jesus loves me this I know, for the Bible tells me so. Jesus Jesus loves me, yes Jesus loves me, yes Jesus loves me, for Bible tells me so. Bible ఏం చెప్తుంది? Jesus loves me. ఆ బైబిల్ అంతట్లో చెప్పే ఒకే మాట, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత మంచి మాట అండి అది చెప్పాడట ఆయన. నిజంగా అది మంచి జవాబు, అది వివరించాడు. ప్రాణము మరి ప్రేమలో ఉండే మాధుర్యాన్ని ఆయన రక్తం కార్చిన అనుభవంలో మనం గ్రహించగలుగుతాం. క్రీస్తు మాట మన నోట ఉండాలి. క్రీస్తు లోకాన్ని మరి వ్యక్తులను ప్రేమించాడు, ఉన్నతమైన ప్రేమకు పాత్రలు చేశాడు. మరి ఆయన మాటలకు, భాష్యాలకు, భావాలకు అందరిది ఆయన ప్రేమ. జీవితాంతం రుణపడి ఉండాలి. క్రీస్తు జీవితం మూడున్నర సంవత్సరాల్లో చివరి వారంలో పలికినటువంటి మాటలు, గుడ్ ఫ్రైడే రోజు ఆ ఏడు మాటలు పలికిన మాటలు ఎంతో విలువైన మాటలు. అది మరి ఈ రకంగా మరి ఎన్ని భయంకరమైన శోధన చే అన్న కైప పిలాతు వీళ్ళందరి దగ్గర మరి గొబ్బత అనే ప్రాంతానికి గొల్గొతా దగ్గర తీసుకెళ్ళేది సిలువేసి నిర్ణయించినప్పుడు ఆయన ఓపికతో మౌనంగా భరించాడు. తర్వాత అవమానాలు పడ్డాడు, కాళ్ళలో చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి, మరి కొరడాలతో కొట్టబడ్డారు, మరి ఎన్ని రకాలుగా ముళ్ళ కిరీటం పెట్టారు. ఎన్నో బాధలు భరిస్తూ కూడా మన మన కోసం పళ్ళ బిగువున అన్నీ భరించాడు. మరి మరణం ద్వారా మనకు విడుదల ఇచ్చారు. ఏడు మాటలు పలికారు. బాల్యంలో ముద్దు మాటలు, మరణంలో మాటలు అందరూ గుర్తుపెట్టుకుంటారండి. ఏడు మాటల్లో మరి లూకా ఇరవై మూడు ముప్పై నాలుగులో మళ్ళీ చెప్పుకుంటే, తండ్రి వీరు ఏం చేస్తున్నారు ఎరుగరు, క్షమించమన్నాడు. జాతులు, మతాలు, భాషలు, రూపాలు ఎవరన్నా సరే అందరికి ఒకే ప్రశ్న, మనిషి పాపాలను క్షమించగలిగిన ఎవరు? ఎన్నున్నా సరే ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారు చాలా మంది, కానీ పాపాలు క్షమించేవారు ఎవరు అని అంటే క్రీస్తు ఒక్కడే పాపాలు క్షమించగలడని అందరు అన్ని నామముల కన్నా పైనామం యేసు నామము. యేసు రక్తంలో జయముంది. అయితే ఎన్ని మరి మరి ఎడ్లు మేకలు ఇచ్చి మరి ఎన్నో పుణ్యాలు చేసి గుడులు కట్టించి పాపాలు పోగొట్టుకు తలుచుకుంటారు. కానీ పసిపిల్లలను కూడా బలి ఇచ్చేవాళ్ళండి చాలా భయంకరంగా.
గంగానదిలో పడవేసేవారట అక్కడ. అప్పుడు కేరీ గారే ఆ సతీ సహగమనమును ఆ నిరూపమాపటము, తర్వాత ఈ పసిపిల్లలను చంపటం, అది కూడా అన్నింటినీ కూడా దురా దురా దట్టి వాళ్ళు దురాత్మ క్రియలు చేస్తూ ఉంటే వాళ్ళందరినీ ఖండించి నిలబెట్టుకుంది. విలియం కేరీకి ఘనత దక్కింది. ఆ రకంగా దేవుడు మరి పసిబిడ్డలు బలి ఇవ్వటం అన్నీ తప్పించారు. అయితే మనం పాపం చేసే అనుభవంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని క్షమించాడు కనుక మనం కూడా ఇతరులకు క్షమించడానికి సిద్ధ మనసు కలగటానికి ఏడు పాయింట్లు నేను చెప్పాను, అది గుర్తుపెట్టుకుందాం. మొదటి మాట క్షమ. క్షమ ఎంత విలువైన మాట. సిలువలో వచ్చే కాంతి కిరణాల్లో ఒక విలువైన కిరణమే క్షమ. మత్తయి తొమ్మిది ఆరులో పాపలను క్షమించుటకు భూమి మీద మనిషికి అధికారం ఉంది, మీ పాపం క్షమించబడ్డాయని చెప్పిన మాట. పక్షవాతం గల వాడు వారు రోగితే చెప్తే అందరు కోపం వస్తుంది. ఈ పాపలు క్షమించడానికి నీవెవడురా, నీకు అధికారం ఎక్కడిదని వాళ్ళందరూ అపహసించారు. కానీ చక్కటి మాట అంటాడు, భూమి మీద పాపాలు క్షమించుటకు మనిషి కుమారుకి అధికారం ఉందని ధైర్యంగా చెప్పాడు. సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. ఆయన అప్పుడప్పుడు దేవుని యొక్క మా శక్తిని చూపించి మరి నీళ్ళ ద్రాక్షరసం చేయడం, ఐదు రెట్లు చెప్ప చేయడము, మరి చనిపోయిన ముగ్గురు నువ్వు కూడా బతికించడం, ఇవన్నీ కూడా దైవత్వం సూచించింది కదా. క్రీస్తు మన పాపాలకు రక్తం కార్చాడు. ఒక ఒక వస్తువు కొనుక్కుందామంటే దానికి పూర్తి అధికారం మనకే ఉంటుంది కదా. అందుకని మనల్ని కూడా ఆయన రక్తంతో కొన్నాడంటే ఆయనకే మన మీద అధికారం ఉంటుంది. ఆయన అందుకనే ఆయన మనం లోబడి ఆయన స్తుతిస్తూ మన జీవితాల్ని ఆయన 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 మీద ఆధారపడి బ్రతుకుతూ మరి నిత్యత్వం వరకు ఆయన మీద ఆధిపత్యం ఆయన మనకుందని అంగీకారానికి ఒప్పుకుని ఆయన చిత్తాన్ని చేయడానికి ఇష్టపడాలి. మన పాపాలు ఒప్పుకోవాలి, మరి ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. ఒక ఆయన లూయిస్ సిఎస్ లూయిస్ అని ఆయన అంట, మరి దేవుడు నిన్ను క్షమిస్తే నువ్వు క్షమించాలి, నీ పాపాలు క్షమించుతాడు కాబట్టి నీవు కూడా క్షమించి మర్చిపోవాలి, గుర్తుంచుకోకూడదు. ఎంత ఘోర పాపమైనా సరే కొట్టివేసి క్షమించి అన్నప్పుడు మన హృదయంలో ఎంతో ఆనందం ఉంటుంది. వాళ్ళు అర్హత లేకపోయినా సరే వారిని ఎందుకు క్షమించాలంటే అలా క్షమించడం వల్ల మన హృదయంలో శాంతి వస్తుంది, మన హృదయం ఎంతో పవిత్రంగా ఉండిపోద్ది. పా నాకు ప్రభు ఇచ్చే క్షమ ఎంత నెమ్మది ఉంది అని దేవుని స్తుతించగలము. అయోగ్యులైన వాళ్ళని కూడా మనం క్షమించడానికి నేర్చుకోవాలి. అదే ఆనందం కలిగిస్తుంది. ఉచిత క్షమ మనకి ఇచ్చాడు, ఉచితంగా మనం కూడా క్షమించి దేవుని బిడ్డలుగా కుమారులుగా మనం స్వీకరించి ఆధిక్యత పొందాం కనుక ప్రభువులో జీవిస్తూ ఆ క్షమను అందుకుంటూ మరి మొదటి వాక్యం ద్వారా మనం సంపూర్ణ ఆనందంతో క్రీస్తు స్తుతించుకుంటూ మరి ఇంకా రెండో మాట కోసం వేచి ఉందాం. ఎంత విలువైన మాటలు ప్రభు శిలువ మీద పలికాడు. మనం పదే పదే ధ్యానిస్తూ ఆయన మరింత సన్నిహితంగా ఆయన యొక్క ఔన్నత్యాన్ని గ్రహించుకుని ఆయన సాగిలపడి ఆయన స్తుతిస్తూ మరి నిత్యత్వం వరకు సాగిపోదాం. ఎన్నో అమూల్యమైన తలంపుల్ని ఈ యొక్క లెంట్ సమయంలోనూ ఈ హోలీ వీక్లోనూ మరి ముఖ్యంగా గుడ్ ఫ్రైడే రోజు మరి ధ్యానం చేస్తూ మనం గతం కంటే ఎక్కువ ప్రభుని సన్నిహితంగా ప్రభు సిలువను ఆశ్రయిద్దాం. సిలువను వండర్ఫుల్ క్రాస్ యొక్క శక్తిని నశించే వారికి వెరితనం కానీ రక్షించబడుదా మనకి దేవుని శక్తి కనుక అటువంటి శక్తిని పొందుదాం. అట్టి కృపా ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమెన్.